హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ DSC base చేసుకొని ఈరోజు న్యూస్ పేపర్స్లో మనం సాక్షి పేపర్లో హైలైట్ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, DSC ప్రక్రియ నిలిపివేయలేం అనేటువంటి టైటిల్తో ఒక ఆర్టికల్ రావడం జరిగింది. మరి దీని గురించి డిస్కస్ చేసే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మన ఛానలే DSCకి సంబంధించి కాబట్టి 100% సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నా. అదేవిధంగా వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మరి DSC ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మన MVR free WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, జాయిన్ కాగలరు. మరి క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ ఫాలో కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. 8341949272 నా నెంబర్ సేవ్ చేసుకోండి. MVR DSC exams 8341949272. Okay friends, మరి ఈరోజు న్యూస్ పేపర్ ఆర్టికల్ అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ సాక్షి పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్ చూద్దాం. అన్ని పేపర్లో వచ్చింది న్యూస్ అయితే, ఈనాడు పేపర్లో, ఆంధ్రజ్యోతి పేపర్లో, మరి వాటిల్లో డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయి. మరి ఫస్ట్ సాక్షి పేపర్లో అయితే DSC ప్రక్రియ నిలిపివేయలేం, ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు సాధ్యం కాదు అనేటువంటి హైకోర్టు ధర్మాసనం పరంగా ఇవ్వడం అయితే జరిగింది. మరి ఉపాధ్యాయుల నియామకం ప్రభుత్వ విధాన నిర్ణయం, అందులో జోక్యం చేసుకోలేం తేల్చి చెప్పిన సీజే ధర్మాసనం. మరి పూర్తి వివరాల్లో కౌంటర్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశం. అంటే ఇక్కడ ఓవరాల్గా మనకు ఇక్కడ ఎవరి మీద డిపెండ్ అయింది, ఇక్కడ చూడండి, ఇక్కడ ఎన్నికల కమిషన్ చేతిలో DSC భవితవ్యం, ఎన్నికల కమిషన్ చేతిలో. ఓకేనా, ఇక్కడ మనము క్లియర్గా అబ్జర్వ్ చేయవచ్చు. నిన్న కూడా సేమ్ ఆర్టికల్ మనకు CEO క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. CEC chief election commissioner చేతిలో అయితే భవిష్యత్ ఉంది. సో వాళ్ళు ఓకే అంటేనే ఎగ్జామ్స్ నిర్వహిస్తాము, ఓకే అనకపోతే ఎగ్జామ్స్ అనేవి పోస్ట్పోన్ చేస్తాము. ఇక్కడ క్లియర్గా ఈసీ అనుమతి వచ్చే వరకు ఫలితాలు నిలుపుదల, DSC నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం ఈసీ అనుమతి కోరనుంది. అంటే DSC నిర్వహించుకుంటాము అని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈసీని కోరుతుంది. సో వాళ్ళు నిర్వహించుకోండి అంటే మాత్రము ఎగ్జామ్స్ అయితే 100% అయితే జరుగుతాయి. సో ఏది ఏమైనా కానీ 1 or 2 డేస్లో 100% అయితే జరుగుతుంది. ఏది ఏమైనా కానివ్వండి, ఈరోజు సాయంత్రానికి లేదా రేపటికి ఒక క్లియరెన్స్ రావడానికి ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా గత 3 రోజుల్లో 3.39 కోట్ల విడుదలైనటువంటి వస్తువులు ఇక్కడ జస్ట్ మరి ఆ ఎన్నికలకు సంబంధించినటువంటి క్లియరెన్స్ ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. అంటే ఇక్కడ ఓవరాల్గా మనకు సాక్షి పేపర్లో ఏం చెప్పారు అంటే, సాక్షి పేపర్లో అయితే ఈసీ అనుమతి వచ్చేంత వరకు అయితే టెట్ ఫలితాలు అయితే నిలుపుదల, మరి DSC నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈసీ అనుమతి కోరనుంది. సో ఈసీని అంటే ఇక్కడ ఎలక్షన్ కమిషన్ని DSC నిర్వహించుకుంటాము అనేటువంటి అనుమతి అయితే కోరనుంది అనేటువంటి పాయింట్ అయితే ఇచ్చారు. మరి ఓవరాల్గా ఈసీ చేతిలో అయితే ఉంది. ఎన్నికల కమిషన్ చేతిలో DSC భవితవ్యం, ఈసీ అనుమతి కోరనున్న రాష్ట్ర ప్రభుత్వం, 3 జిల్లాల్లో హింసాత్మక ఘటనలపై వివరణ ఇవ్వాలని ఎస్పీల ఆదేశము, ప్రతి ఒక్కరూ యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి.
సివిజిల్ యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. సివిజిల్ యాప్ ద్వారా దర్యాప్తు చేస్తే 100 నిమిషాల్లో పరిష్కారము. మాకు ఫిర్యాదు చేస్తే చర్యలకు చాలా సమయం పడుతుంది. రాష్ట్రంలో 144 సెక్షన్ అమల్లో ఉంది. ప్రచారాలు, ర్యాలీలకు అనుమతి తప్పనిసరి. రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా వెల్లడించడం అయితే జరిగింది. అంటే ఓవరాల్గా 144 సెక్షన్ కూడా అమల్లో ఉంది అని క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. మరి DSC base చేసుకొని అయితే ఇక్కడ క్లియర్గా ఇచ్చారు చూడండి. DSC నిర్వహించాలని కొందరు, వాయిదా వేయాలని మరికొందరు మెయిల్స్, ఫోన్స్ ద్వారా విజ్ఞప్తి చేయడంతో ఈ విషయాన్ని కేంద్ర ఎన్నికల సంఘం ఈసీ దృష్టికి తీసుకువెళ్ళినట్లు తెలిపారు. DSC పరీక్ష నిర్వహించడానికి అనుమతి కోరుతూ ఈసీకి రాష్ట్ర ప్రభుత్వం త్వరలో లేఖ రాయనుందని, ఇందుకోసము సిఎస్ ఆధ్వర్యంలో ఒక స్క్రీనింగ్ కమిటీని ఏర్పాటు చేసినట్టు తెలిపారు. కేంద్ర ఎన్నికల సంఘం DSC నిర్వహించమంటే నిర్వహిస్తాము, లేదంటే వాయిదా వేస్తామని స్పష్టం చేయడం అయితే జరిగింది. అంటే ఓవరాల్గా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈసీని కోరనుంది. వారు నిర్వహించుకోండి అంటే నిర్వహించుకుంటాము, వారు వద్దు అంటే మాత్రము వాయిదా వేస్తాము. అప్పటి వరకు టెట్ ఫలితాలు కూడా విడుదల చేయలేము. సో టెట్ ఫలితాలు రాకపోతే సెంటర్స్ వెబ్ ఆప్షన్స్ కూడా ఉండవు. మరి టెట్ రిజల్ట్ వచ్చిన తర్వాతనే DSC hall tickets download కాబట్టి ప్రజెంట్ నిన్న జరగాల్సినటువంటి సెంటర్ యాక్చువల్గా అయితే 20th మార్చి సెంటర్స్ వెబ్ ఆప్షన్కి ఇచ్చారు. అది కూడా ఇప్పుడు డిజేబుల్లోనే ఉంది. ఇంకా సెంటర్స్ ఆప్షన్స్ అయితే ఇవ్వలేదు. పటిష్టంగా ఎన్నికల నియమావళి అమలు. ఒక్కసారి ఏది ఏమైనా కానివ్వండి, ఈరోజు లేదా రేపటి వరకు అయితే వెయిట్ చేయాల్సిందే అనేటువంటి క్లియరెన్స్ అయితే ఇక్కడ మనకు క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈసీని కోరుతుందంట. మరి ఎన్నికల కమిషన్ మరి ఏం చెప్తారు ఏంది అనేది మాత్రము మనం వెయిట్ చేయాల్సిందే. ఇది ఈరోజు సాక్షి పేపర్లో ఇచ్చినటువంటి మెయిన్ పాయింట్ అన్నమాట. నెక్స్ట్ ఈనాడు పేపర్లో కూడా ఒక ఆర్టికల్ ఇచ్చారు. నైపుణ్యం లేని వారు ఆంగ్లంలో ఎలా బోధిస్తారు అనేటువంటి హైలైట్ ఇవ్వడం అయితే జరిగింది. రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించిన హైకోర్టు DSCపై మధ్యంతర ఉత్తర్వుల జారీకి నిరాకరణ అనేటువంటి కాన్సెప్ట్ ఇచ్చాడు. DSC పరీక్షా కేంద్రాల ఎంపిక ఎప్పుడు అనేటువంటి క్వశ్చన్ ఇచ్చాడు. ఐచ్ఛికాల నమోదుకు అవకాశం కల్పించని విద్యాశాఖ, టెట్ ఫలితాల విడుదలపై అస్పష్టత. DSC పరీక్ష అసలు ఉంటుందా ఉండదా ఒక క్లారిటీ ఇవ్వండి. సో ఇక కంక్లూజన్ పాయింట్ ఏంటి అంటే ఇక్కడ ఈనాడు పేపర్లు వేసింది, మార్చి 30 నుంచి ఏప్రిల్ 30 వరకు DSC పరీక్షల షెడ్యూల్కు విద్యాశాఖ అయితే ప్రకటించింది. చదువుకోవడానికి సమయం సరిపోదని వాయిదా వేయాలని ఫస్ట్ నుంచి అభ్యర్థులైతే కోరుతున్నారు. అసలు ఎన్నికల షెడ్యూల్ వచ్చినందున DSC పరీక్ష ఉంటుందా లేదా అని దానిపై సందిగ్ధత ఉన్నారు. మాకు ఒక క్లారిటీ ఇవ్వండి అనేటువంటి ఆర్టికల్ అయితే సాక్షి పేపర్లో ఇవ్వడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ మా ఓవరాల్గా ఈరోజు వచ్చినటువంటి న్యూస్ పేపర్స్లో ఆర్టికల్స్ ఓవరాల్గా కంక్లూజన్ పార్ట్ ఏంటి అంటే, టెట్ ఫలితాలు కానివ్వండి, వెబ్ ఆప్షన్స్ కానివ్వండి, ఏవైనా కానివ్వండి, ప్రజెంట్ అయితే ఈసీ చేతిలో ఉన్నాయి. ఈసీని మాత్రము రాష్ట్ర ప్రభుత్వం అయితే అనుమతి కోరనుంది అనేటువంటి పాయింట్ అయితే ఇక్కడ ఇచ్చారు. వారు అనుమతి ఇస్తే ఎగ్జామ్స్ నిర్వహిస్తాము, వారు అనుమతి ఇవ్వకపోతే వాయిదా వేస్తాము అనేది మాత్రము ఇక్కడ ఫైనల్ కంక్లూజన్ పార్ట్గా ఇవ్వడం అయితే జరిగింది.